ఇప్పుడు నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపి నేను కానీ బండి వాళ్ళు గొడవ అవుతున్నారా బండి నడిపోయిన తాగే నేనే కానీ బండి మర్యాదగా ఎందుకు వాళ్ళని నేను ఎవరాడు నా బామ్మర్ది నీ బామ్మర్ది గుద్దాడు వాడిని తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు ఆయన తీసుకెళ్తాను కొస్తే వాడికి గుద్దాడంతా నాకు తెలియదు తెలియదు మరి నువ్వు మందు తాగిందని అడుగుతున్నావు బండి నీ వారికి ఎక్కువ నేను తీసుకెళ్తాను ఈ లోపు హెల్మెట్ పెట్టుకుందా మరి నేను తాగితే నీకు ఎంత ఫైన్ పడుతు తెలుసా ఎంత చెప్పు వేలో ఏ రూపాయలు సరే రెండు వేలు వెయ్యి రూపాయలు సర్లే మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా

ఇలా చేస్తానే డబ్బులు అవుతారు ఇలాగా నువ్వు చేసిన క్రైమ్ ఏంటి రెండో క్రైమ్ చేస్తున్నా మళ్ళా ఐదు వందల వందలకిచ్చా నువ్వు మందు తాగావు తాగేవుల మందు తాగావు ఈడేమో ఆ గుద్దాడు వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో

ఒక ఆఫీ కానీ సార్ జస్ట్ ఇప్పుడే సార్ చిన్నది నైంటీలో సగం ఎంత వేసాయని చెప్తాను మాట్లాడుకో వీడు మాత్రం మూడు కోటర్లు వేసానని ఒప్పెని ఒప్పుకుంటున్నాడు మూడు క్వార్టర్లు వేసి మూడు క్వార్టర్లు అంటే ఆ ఒక ఫుల్ బాటిల్ ఒక క్వార్టర్ తక్కువ అంతేనా అంతే అంతే కదా చేసిన రే రేపొద్దున్న ఇలాగే రేపొద్దున్న ఇలాగే ఇలాగే మీ అమ్మగారు నాన్నగారు బండి మీద వెళ్తున్నప్పుడు ఎవడో మందు తాగి ఇలాగా రివర్స్ రూట్ లో వచ్చి గుద్దేస్తాడు వాడికి కూడా ఆడి ఐదు వందలు ఇచ్చేసి పంపించేస్తావా మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలు అవుతాయి అమ్మ నాన్న లేరు అందుకని ఇలా తయారు

ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి నీలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు అసలు అగరేది ఒక హెల్మెట్ లేకపోయినా కానీ మేము ఒక్కొక్కసారి మేము చూసి చూడనట్టుగా లేదా ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ హెల్మెట్ లేకుండా వచ్చినా కానీ లేదా ఫ్యామిలీతో వచ్చినా కానీ కొంతమంది వదిలేస్తారు ఒకసారి ట్రిపుల్ రైడింగ్ కూడా వస్తారు కొంతమంది బ్లడ్డికి ఇచ్చి పాప పడిపోతాడని చెప్పాడు మధ్యలో కూర్చోబెట్టుకుని అటు ఇటు కూర్చోబెట్టి తీసుకొస్తారు అవి కూడా మేము ట్రిబుల్ రైడింగ్ కింద రెక్కయం దట్ ఈజ్ విజయవాడ ట్రాఫిక్ పోలీస్ మందు తాగితే మాత్రం పాత పీన్ చేస్తాం ఏం చేస్తాం పాట తీన్ చేస్తాం మందు తాగి బండి నడిపితే అయితే ఇక్కడ ఉండు డ్రంక్ అండ్ పెట్టి పంపిస్తాం దేనికి తట్టుకోలేవు మూడు క్వార్టర్లు మందుగా వేయగలిగిన కెపాసిటీ ఉన్నా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ మీకు విషయమే కాదు మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది ఏమన్నా సారీ ఏం చదువుకున్నా அண்டே தெரிய எம்இசிஎஸ் தெரியுது எம்இ சிஎஸ் அண்டர் தான் எம்இ சிஎஸ் அண்டர் ஓகே இங்கிலீஷ் பாவச்சு நீக்கை